హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం ఆంధ్ర స్పెషల్ దిబ్బ రొట్టె ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను ఇడ్లీ పిండిని గ్రైండ్ చేసుకున్నానండి. ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పులు ఇడ్లీ రవ్వ యాడ్ చేసుకున్నానండి. గ్రైండ్ చేసుకున్నాక ఫార్మెంట్ అయినాకే వాడుతున్నానండి నేను పిండిని ఈరోజు. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. బాగా కలుపుకోవాలండి సాల్ట్ యాడ్ చేసుకున్నాక మనం పిండిని. మనం ఇడ్లీ బ్యాటర్ ఎలా చేసుకుంటామో అలానే చేశానండి. కన్సిస్టెన్సీ కూడా అలానే ఉంచాను నేను. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకున్నానండి. ఇందులో ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. ఆయిల్ ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ప్యాన్ హీట్ అయినాక మనం బ్యాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను దోశ వేసే గిన్నెతో మూడు సార్లుగా వేసుకున్నానండి పిండిని. బాగా మందంగా ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి. నేను కొంచెం మందంగానే చేస్తున్నాను ఈరోజు, మీడియంతో ఒకళ్ళకి సరిపోయేలాగా అట్టేసుకుంటున్నానండి. నేను మూడు గంటల దాకా వేసుకున్నాను. ఇలా పెట్టుకొని వేసుకున్నాక కొంచెం ఆయిల్ అవసరమైతే మళ్ళీ వేసుకోవచ్చండి. కానీ ఇలా ఫైవ్ మినిట్స్ వరకు స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. మూత పెట్టైనా ఉడికించుకోవచ్చండి. కానీ మూత పెడితే స్టీమ్కి మెత్తగా అవుతుందని క్రిస్పీ టెక్స్చర్ రాదని నేను మామూలుగానే ఉడికించుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి నేను కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చండి, పర్లేదు. ఎలా ఉన్నా టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ కొంచెం యాడ్ అవుతుంది అంతే. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటున్నానండి నేను. స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటున్నాను. ఇక్కడ చూడొచ్చండి, ఒకవైపు అంతా బ్రౌన్ కలర్ వచ్చిందాక ఇలా ఉడికించుకున్నాను నేను. రొటేట్ చేసుకున్నానండి ఇప్పుడు దెబ్బ రొట్టెని. స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే క్రిస్పీ టెక్స్చర్ చాలా బాగుంటుందండి తినడానికి. ఇలా టూ మినిట్స్ రొటేట్ చేసుకున్నాక కూడా ఉడికించుకోవాలండి. ఆంధ్ర స్పెషల్ దిబ్బరొట్టె రెడీ అండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Please follow AMOGHAM by APARNA, like, share, subscribe. Thank you for watching us అండి.